Hi friends, welcome to Daily Farming YouTube channel. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మంచి క్వాలిటీ కొప్పు కాకిడేగ అనేది సేల్కి పెట్టడం జరిగిందండి. దానికన్నా ముందు మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి రంగు వచ్చేసి కొప్పు కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి 22 వస్తుంది. అలాగే దీని బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుందని చెప్పేసి చెప్పారండి. అలాగే దీని ఏజ్ వచ్చేసి 12 నెలలు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అలాగే ఈ వీడియో అనేది మనకి హనుమాన్ జంక్షన్ నుంచి పంపించడం జరిగిందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆయన నెంబర్ అనేది కింద ఇస్తున్నానండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. కాస్ట్ వచ్చేసి 10,000 ఫిక్స్డ్ చెప్తున్నారండి. ప్లేస్ వచ్చేసి ఏలూరు డిస్టిక్ హనుమాన్ జంక్షన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని కోళ్ళు సేల్స్ కొరకు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.